రాబోయే మెగా ఆక్షన్లో అన్ని ఫ్రాంచైజీలు టార్గెట్ చేసే టాప్ 10 ఆస్ట్రేలియా ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. Number 1 Mitchell Marsh. 2022 mega ఆక్షన్లో ఢిల్లీ మేనేజ్మెంట్ మార్ష్ని 6.5 కోట్లు దక్కించుకున్నారు. అయితే లాస్ట్ సీజన్ మార్ష్కి ఎక్కువగా మ్యాచ్లు ఆడే అవకాశం రాలేదు. అయితే IPLలో 42 మ్యాచ్లు ఆడిన మార్ష్ 666 పరుగులు చేశాడు. అలాగే బౌలింగ్లో 37 వికెట్లు పడగొట్టాడు. IPLలో ఆడిన అనుభవంతో పాటు క్వాలిటీ ఆల్రౌండర్ కూడా కావడంతో మార్ష్ కోసం అన్ని ఫ్రాంచైజీలు బిడ్ చేసే అవకాశం ఉంది. Number 2 Marcus Stoinis. 2023 ఆక్షన్లో 10 కోట్లకి లక్నో టీం మేనేజ్మెంట్ ఆసీస్ స్టార్ ఆల్రౌండర్ అయిన మార్కస్ స్టాయినిస్ ని దక్కించుకున్నారు. లాస్ట్ 2 సీజన్లలో లక్నో టీం విజయాల్లో స్టాయినిస్ కీ రోల్ ప్లే చేశాడు. IPLలో మొత్తం 96 మ్యాచ్లు ఆడిన స్టాయినిస్ 1866 రన్స్ స్కోర్ చేయడంతో పాటు 43 వికెట్లు పడగొట్టాడు. అయితే మరోసారి ఈ స్టార్ ఆల్రౌండర్ ని ఫ్రాంచైజీస్ ఖచ్చితంగా టార్గెట్ చేసే అవకాశం ఉంది. అయితే లక్నో టీం RTM card ద్వారా స్టాయినిస్ ని రిటైన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. Number 3 Josh Hazlewood. కొన్ని సీజన్ల నుండి IPLలో డీసెంట్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ చేసిన బౌలర్లలో హ్యాజల్వుడ్ ఒకడు. 2021లో CSK తరపున ఎక్సలెంట్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ తో అదరగొట్టిన హ్యాజల్వుడ్ ని 2022 మెగా ఆక్షన్ లో RCB management 7.75 కోట్లకు దక్కించుకున్నారు. కానీ లాస్ట్ సీజన్ లో కొన్ని కారణాలతో హ్యాజల్వుడ్ సీజన్ మొత్తం దూరం అయ్యాడు. అయితే హ్యాజల్వుడ్ దగ్గర మంచి బౌలింగ్ స్కిల్స్ ఉండటంతో అన్ని ఫ్రాంచైజీస్ హ్యాజల్వుడ్ ని టార్గెట్ చేసే అవకాశం ఉంది. Number 4 Tim David. 2022 mega auction లో ముంబై మేనేజ్మెంట్ టిమ్ డేవిడ్ ని 8.25 కోట్లకు దక్కించుకున్నారు. బ్యాటింగ్ లో కొన్ని ఇంపార్టెంట్ నాక్స్ ఆడినప్పటికీ కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేయలేకపోయాడు. బ్యాటింగ్ లో లాస్ట్ సీజన్ లో 241 రన్స్ స్కోర్ చేసిన టిమ్ డేవిడ్ 3 సీజన్లలో ఒక్కసారి కూడా బౌలింగ్ చేయలేదు. అయితే టిమ్ డేవిడ్ ఆల్రౌండర్ కావడంతో పాటు మంచి ఫినిషర్ కూడా కావడంతో అన్ని ఫ్రాంచైజెస్ టిమ్ డేవిడ్ కోసం బిడ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. Number 5 Glenn Maxwell. 2022 mega auction లో RCB management 11 కోట్లు పెట్టి మ్యాక్స్వెల్ ని దక్కించుకున్నారు. అయితే లాస్ట్ సీజన్ లో మ్యాక్స్వెల్ చాలా దారుణంగా పర్ఫామ్ చేశాడు. మొత్తం IPL 134 మ్యాచ్లు ఆడిన మ్యాక్స్వెల్ 2771 పరుగులతో పాటు 37 వికెట్లు పడగొట్టాడు. మ్యాక్స్వెల్ కి ఉన్న ఎబిలిటీతో పాటు IPL ఉన్న చాలా అనుభవం వల్ల ఫ్రాంచైజీస్ మ్యాక్స్వెల్ కోసం బిడ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. Number 6 Adam Zampa. 2023 mini auction లో రాజస్థాన్ మేనేజ్మెంట్ జంపాని కేవలం 1.5 కోట్లకు దక్కించుకున్నారు. కానీ లాస్ట్ సీజన్ జంపా కొన్ని కారణాల వలన టోర్నీ మొత్తం మిస్ అయ్యాడు. అయితే IPL 14 మ్యాచ్లు ఆడిన జంపా 21 వికెట్లు పడగొట్టాడు. ప్రజెంట్ జంపా అయితే వైట్ బాల్ క్రికెట్ లో డీసెంట్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. కాబట్టి జెన్యూన్ లెగ్ స్పిన్నర్ కావాలి అనుకున్న ఫ్రాంచైజెస్ జంపా కోసం టార్గెట్ చేయొచ్చు. Number 7 Jake Fraser McGurk. Australia young dashing opener batter అయిన జేక్ ఫ్రాజర్ లాస్ట్ సీజన్ లో తన బ్యాటింగ్ తో అందరినీ ఆకట్టుకున్నాడు. లాస్ట్ సీజన్ కి ముందు మినీ ఆక్షన్ లో అన్సోల్డ్ గా మిగిలాక ఢిల్లీ మేనేజ్మెంట్ ఈ యంగ్ ప్లేయర్ ని లుంగి ఎంగిడికి రీప్లేస్మెంట్ గా 50 లక్షలు పెట్టి తీసుకున్నారు. మొత్తం 9 మ్యాచ్ల్లో 234 స్ట్రైక్ రేట్ తో 330 రన్స్ స్కోర్ చేసి అందరినీ ఇంప్రెస్ చేశాడు. కాబట్టి ఈ డాషింగ్ ఓపెనర్ కోసం అన్ని ఫ్రాంచైజీస్ ఖచ్చితంగా బిడ్ చేస్తారు. Number 8 Spencer Johnson. Aussies టీంలో మరో మిచెల్ జాన్సన్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు స్పెన్సర్ జాన్సన్. దీంతోనే లాస్ట్ సీజన్ కి ముందు జరిగిన మినీ ఆక్షన్ లో గుజరాత్ మేనేజ్మెంట్ 10 కోట్లు పెట్టి మరీ దక్కించుకున్నారు. కానీ జాన్సన్ మాత్రం ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అవ్వలేదు. 5 మ్యాచ్ల్లో కేవలం 4 వికెట్లు మాత్రమే పడగొట్టాడు. అయితే లెఫ్ట్ హ్యాండ్ ఫాస్ట్ బౌలర్ కావడంతో ఖచ్చితంగా ఫ్రాంచైజెస్ జాన్సన్ కోసం 3 నుంచి 5 కోట్ల వరకు బిడ్ చేసే అవకాశం ఉంది. Number 8 Mitchell Starc. Last season mini auction లో KKR management దాదాపు 25 కోట్ల రికార్డు ప్రైజ్ కి స్టార్క్ ని కొన్నారు. కానీ స్టార్క్ మాత్రం ఆ ప్రైజ్ కి సరైన న్యాయం చేయలేకపోయాడు. అయితే ipl 40 మ్యాచ్లు ఆడిన స్టార్క్ 51 వికెట్లు సాధించాడు. అలాగే ఇంపార్టెంట్ మ్యాచెస్ లో ఎలా పర్ఫామ్ చేయాలో బాగా తెలిసిన ప్లేయర్. దీంతో స్టార్క్ కోసం ఇంకోసారి ఫ్రాంచైజీస్ నుంచి గట్టి పోటీ ఉండనుంది. Number 10 David Warner. 2022లో వార్నర్ ని 6.25 కోట్లకు దక్కించుకున్నారు ఢిల్లీ మేనేజ్మెంట్. కానీ లాస్ట్ సీజన్ లో వార్నర్ సరైన పర్ఫార్మెన్స్ చేయలేదు. అయితే ipl 184 మ్యాచ్లు ఆడిన వార్నర్ 6565 పరుగులు చేశాడు. దీంతో ipl ఎంతో అనుభవం ఉండడంతో అన్ని ఫ్రాంచైజెస్ తక్కువ ప్రైజ్ లో వస్తే వార్నర్ కోసం బిడ్ చేసే అవకాశం ఉంది.